ఇక్కడ చూడండి మిత్రులారా, శ్రేయోభిలాషులారా, వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరూ ఒక నిమిషం ఇక్కడ చూడండి. ఈ మీరు స్క్రీన్లో కనబడే ఈవిడ ఆమె సొంత అనుభవాన్ని మన కోసం షేర్ చేసుకుంటున్నారు. చూద్దామా ఆవిడ ఏం చెప్తున్నారో. ముఖ్యంగా ఈ వీడియో ఒక సారాంశం, పురుషుడు లేని ఒక స్త్రీ ఆమె పడే మానసిక శోభ, ఫ్యామిలీలో ఆమెకు కలిగే అనుభవం, సొసైటీ ఆమెని ఎలా రిసీవ్ చేసుకుంటారో అనే ఒక విషయం మీద ఆమె మనతో మాట్లాడుతున్నారు. ఆమె జీవిత అనుభవాన్ని మనతో for our information she sharing with us. So చూడండి, బాగుంది, నిజమైన ఒక ఆలోచన. ఇది చూసిన తర్వాత మర్చిపోకుండా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో బాగా చూస్తున్నారు, మంచి వ్యూవర్షిప్ వస్తుంది. లైక్ సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోయి వెళ్ళిపోతున్నారు. మన వాళ్ళకి వచ్చిన ఒక మంచి ఉద్దేశమే అదే కదా. మిగతా వాళ్ళు ఎందుకు సంతోషంగా బాగుండాలా అనుకునే వాళ్ళందరూ kindly like, share and subscribe.
நடந்தா குத்தம், உட்காந்தா குத்தம், சிரிச்சா குத்தம், ஒவ்வொரு கட்டின புருஷன் இல்லைன்னா அந்த பொண்ணு அனாதை தானே. என் அனுபவத்துல சொல்றேன், நம்மளை பெத்தவங்களும் மதிக்க மாட்டாங்க, நம்ம பெத்து போட்டதும் நம்மளை மதிக்காது. நின்னா குத்தம், நடந்தா குத்தம், உட்காந்தா குத்தம், சிரிச்சா குத்தம், ஒவ்வொரு கட்டின புருஷன் இல்லைன்னா அந்த பொண்ணு அனாதை தானே. என் அனுபவத்துல சொல்றேன், நம்மளை பெத்தவங்களும் மதிக்க மாட்டாங்க, நம்ம பெத்து போட்டதும் நம்மளை மதிக்காது. நின்னா குத்தம், நடந்தா குத்தம், உட்காந்தா குத்தம், சிரிச்சா குத்தம், ஒவ்வொரு கட்டின புருஷன்.
So friends, request, దయచేసి like, share and subscribe. Thank you. God bless you all.